కేజీలు ఆడికి వచ్చిందంటే ఇంకా ముందు మనం బిర్యానీ చేసుకునేది కాదు, పోసుకోవద్దు.
పెద్దదే కావాలి బాబు.
నిలబడు బా,
చెఫ్
గంట పట్టుకుని నిలబడు.
సువర్ణ, పచ్చిమిరపకాయలు ఇంకా చీల్చిన ఏం లేవా? లేవా? సాంబార్ కూరగాయలు పంపి బయటికి మొత్తం.
బస్సు వస్తుంది అయ్యా. అక్కగా అక్కకు పదిహేను వేలు దాకా వస్తుంది నెలకి.
నెలకు.
ఎవరమ్మా
కొంచెం సాల్ట్ తీసుకో.
ఏ అమ్మ ఖమ్మం పోయి వచ్చిందా? ఇదంతా ఆడది
ఎవరమ్మనా? ఈ ఖమ్మంలో దిగింటారు అయితే. ఇంకా చెప్తున్నాడు
తేడా ఉందా?
అప్పల మామ.
దాని కింద దీని కింద బా
పనుకున్నాయా?
ఓ బా, దాని కింద పెట్టాలి.
దీని కింద
ఓకే
కట్టెలు పెట్టమంటావా అయ్యే చేయమంటావా?
పెట్టు పెట్టండి.
ఈ పక్క కొన్ని పెట్టు.
గాలి మొత్తం పడతలేదు.
ఇటు పక్క పెట్టు బా,
అట్లా
ఉదయం కూడా పడింది.
దిలీప్ బా,
పెట్టలేదు బా.
అయ్యా రంగస్వామి, మీకు మంచి చెప్తున్నా, ఉదయం కూడా దేశాల మీద పడింది గాలి.
ఇటు పెట్టు రంగస్వామి. ఇట్లా కొడుతుంది గాలి, ఇటు కొడుతుంది, ఇటు పెట్టు. చాప తిప్పు బండిని. రైట్, అవసరం లేదు, చాప ఇటు పెట్టు, దాన్ని పెట్టు నువ్వు.
ఇంకా ఏంది మూసేయాలా? ఎందుకులే అంత సాహసం వద్దు.
ఏమేమి కావాలయ్యా నీకు? అవసరం ఉన్నాయా?
అలా
పలావ్ సంబంధించి
సాంబార్ వస్తుంది కదా, మసాలాలు
మళ్ళీ సాంబార్ అయినా దాల్చిన.
దాల్చానే అవి సాంబారు, ధనియాల పొడి, సాంబార్ పౌడర్ ఉయ్యం తీసుకో.
సర్లే అంట పెట్టి ఎయ్. నెక్స్ట్ నెక్స్ట్ దిలీప్ పెళ్ళికి వంట చేసేది ఇంకా కదా కదరా. నెక్స్ట్ నీ పెళ్ళికి వంట చేసేది ఇక. ఎవరిది ఉంది ఎవరిది లేవు నెక్స్ట్
మర్చిపోడు దీపా
ఎవడుంది అది కాక మంచి.
ఒకసారి తీసుకురా మళ్ళీ మీరు ఏదైనా పని చూసుకో, మళ్ళీ అప్పుడు మీరు పోతారు కానీ ఏ ఆయన వట్టిగానే.
ఆడ పెట్టి పక్కన పెట్టలే. ఇదా ఇట్రా దిలీప్, మర్చిపోడు.
బా.
నెక్స్ట్ దిలీప్ పెళ్ళికి ఇంకా వంట చేసేది, అందుకని దిలీప్తో ప్రాక్టీస్ చేపిస్తాను. రవి నచ్చే దిలీప్ నీ పెళ్ళికి కూడా రవి అని పిలుచుకుంటా.
ఆరం తీసుకురా.
అయ్యా ఇది కూర లేక ఏంటిది?
బాబు.
కారం కారం కారం.
కారం అదిగే డబ్బా బాబాయ్ ఇదిగేడా.
ఆ, అదే.
ఏరా నువ్వు పార్ట్నరా?
నీళ్ళు తీసుకో వచ్చింది.
నేను నెక్స్ట్ నీకేనంట వంట ఉండేది రైవో.
ఏ ఉర్లగడ్డ కూర నాది అది. ఇదిగో గరం మసాలా.
మొత్తం
ఏం కావాలన్నా?
గంట అది నా దగ్గర.
ఏ వెయ్యి అట్నే ఏ చేత కదా.
గంట వద్దయ్యా, ఉండు, తెచ్చా ఉండు.
వదలు, మంట మంట ఉంటుంది.
మరి ముందు రెడీగా పెట్టాలా లేదా మీరు?
వద్దు, ఇదిగో ఇదిగో ఈ గంట పెట్టు. ఆ, అది పెట్టు.
కాదు, ఎస్టేట్లు అన్నీ
ఈ
అది కారిపోదక్క.
రెడీగా ఉంచాలా?
ఏం కాలే ఊరికయ్యా. ఆహా, అయ్యా నీకేలే కారం.
అదేం కారిపోదు.
జాగ్రత్త, దూరంగా ఉండండి కారు.
కంట దాంట్లో పోయి
అయ్యా అది కారం బాగుంటుంది, పట్టించింది మోయినంకయ్య.
ఏ బాయ్ అలా గట్టిగా వేయాలి.
పాప
వాళ్ళ గట్టి
నీ వాళ్ళ గట్టి అలాగే వేయాలి.
కొత్త కారం జాగ్రత్త.
అది ఇది పట్టించింది.
మంట బాగుంటది అది. నీళ్ళు ఎత్తే పోదు మొత్తము.
మామూలు కలపరా? ఉట్టి తేజ కారం అంట అది. తేజ కారం మామూలు పట్టలేదంట.
అందుకే తక్కువ వేసిల్లా.
పులిహోర కలిపింది.
ఇదేందో చూడు బాబు, నువ్వు చూడు
అదే అక్కడ పులిహోర
అదే కలిపింది.
ఇది.
ఇంకా కాదు, కావాలి.
ఇదా ఏందో మళ్ళీ ఆ రకంగా అది.
సాంబార్ అంటది.
ఇదా
కట్టెలు సైడ్ పెట్టారు. పులిహోర పులుసు కలిపిందేమో వదిన, అది కలపకుంటుంది.
అయిపోయింది.
అది తీయమ్మ. కొంచెం కట్టెలు దూరం చేసింటే బాగుంది.
కావాలి.
ఏ నూనె అది
ఆ నూనె.
ఇది పెట్టు, సైడ్ పెట్టు. అది ఎక్కువైంటే ఇందాక పక్కకి తీసి.
ఇంకొకటి దగ్గర పోయి
జాగ్రత్త, ఎర్రగడ్డ.
ఉన్ని ఉన్నిలే ఉన్నిలే ఆడు ఉన్ని సరిపోద్దులే, ఏం కాదు కానీ.
టేస్ట్ మళ్ళీ గ్రేవీ కాకుండా
చూడు ఒకసారి మంట.
కారం చూడు.
మీరేం చేస్తున్నారు?
ఒకటి పోయి ఏ ఇంకిపోయింది మొత్తం ఏముంది ఆడ?
వద్దులేన్నా, ఇలానే వంట చేసుకోవాల. వంటని ఎక్కువ తీయాలి.
ఆహా.
ఈ అమ్మాయి పెళ్లి కూతురు.
ఉమ్.
దానికంటే ఎక్కువ కారం ఉంది ఇక.
ఏమైంది?
ధనియాల పొడి కనపడలేదమ్మా. ఆ మబ్బులో ఏమి ఆడబెట్టిందో తెలియడం. ఒక గంట.
దాంట్లో పెట్టి ఇంకా గంట తిప్పు బాగుంది.
ఇదిగో
Wow, what a taste!
ఇదిగో
మన డమ్మి వాళ్ళకి వచ్చిన వాళ్ళకు.
అటు పెట్టా, ఇటు పెట్టు.
ఆ.
వావ్, ఎక్సలెంట్ this. Wow, చాలా సూపర్ గా చేసావు, ఎక్సలెంట్. ఇంకా పల్లెలు కూడా నాకేస్తారు.
చెప్పులు వేసుకోయా, నిప్పులు దొబ్బుతావు, చెప్పులు వేసుకో.
కారం ఎక్కువైందా?
అదే అర్థమైంది.
ఇగయ్యా, ఇగో ఈ చెప్పులు వేసుకో, నిప్పులు ఉంటాయి. ఇగో వేసుకో, అవి వేసుకో, చెప్పులు వేసుకో.
అది ఏడ సరిపోతున్నా సరిపోలేదు.
అయ్యా వేసుకో, పట్టిన కాడికిలే కాలు కాల.
అది పంపి
ఏమేమి టమాటాలయ్యా?
ఉమ్.
టమాటాలు పంపించాను కదా, ఇంకా కొయ్యాలయ్యా?
పోయలేదక్క,
కోసి పంపించినా కూడా అవి కూడా అయిపోయినాయా? అవి అయిపోయినాయి.
అయిపోతాయి.
అయిపోయాయి రెండు.
వస్తా. ఆ కొబ్బరి పొడి ధనియాల పొడి ఆండ ఇద్దురా.
కూరలు ఇగో కూరలు, అవి మెంతులు ఆవాలు జీలకర్ర అవన్నీ కలిపినాయి.
ఇదే మెంతులు ఆవాలు, ధనియాల పొడి
ఆ మెంతులు ఆవాలు జీలకర్ర అన్ని. ఇగో ఇది కూడా కొంచెం టేస్ట్గా ఉంటుంది.
ఏంటిది?
ఇగో ఇదిగో కొబ్బరి పొడి ఇది. టమాటాలు టమాటాలు ఇవి పెంచండి. అంత ఇంకో డబ్బా ఇచ్చినావా? ఏడబెట్టినా అది కాని రాదు చూడు ఇంకో డబ్బా.
ఇందాక ఆడ చెప్పి
అది కొంచెం కొంచెం వేయి అన్ని కూరలే.
మంట మంట తగ్గించండి.
టమాటాలు అయ్యి
కొబ్బరి పొడి,
టమాటాలు అయిపోయాయి, లోపల లేవా?
కొబ్బరి పెట్టండి ఇట. కొబ్బరి పొడి
చెప్తా వేయాలా మీరు?
చెప్పాలి కదా, వాళ్ళకి తెలియదు కాబట్టి అది నేను చెప్తున్నా కదా ఇక్కడ.
అదే కదా.
ధనియాల పొడి
డబ్బులు ఇచ్చే మాకు వస్తాయా?
కొబ్బరి పొడి,
మీరు ఇచ్చే
అది గరం మసాలా కూడా వేయ కొంచెం చక్కగా అయ్యి ఆవాలు.
గరం మసాలా అది
ధనియాల పొడి, ధనియాల పొడి, గరం మసాలా.
ఇదే మటన్ కాదయా, గరం మసాలా.
అత్తయ్య ఇంగువ ఇంకో అదిగో ఇంగువ.
యూట్యూబ్ చెప్తున్నావా వంటలు? ఇంగువ ఇప్పుడు ఇచ్చే ఏం లాభంగా?
తాలింపులే కదా వేసేది.
దీంట్లో సాంబార్ లెగ్
ఇంగువ,
కూరలు వద్దులేయ్యా, సాంబార్లు
ఇంకా అయిపోయింది. సాంబార్లు వేసారు అవి, దాంట్లో ఎందుకు కూరలు
కూరలు వద్దులే, కూరలు గరం మసాలా వేసినాం.
గంట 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 వేసి
వేసినావా? తమిళ ఛానల్లో చెప్తాను అట్లా చెప్తున్నాడు.
వేసాడు. ఇదిగా
ఏది చాకు? తమిళ ఛానల్లో చెప్పినట్టు
కొత్తిమీర
తెచ్చి అదిగో అలా పెట్టిన వద్దని చెప్పినట్టునే.
వద్దనే చెప్పాను.
పచ్చని కొత్తిమీర.
పచ్చగా కాక ఎర్రగా ఉంటుంది ఆ కొత్తిమీర.
మొత్తం వేయాలవుతుందా?
పచ్చని కొత్తిమీర అంటే ఎర్రని కొత్తిమీర ఉంటుందేమో.
ఆ యూట్యూబ్లో ఇంత నుంచి యూట్యూబ్ స్టార్ట్ చేసిండు అంటే వాళ్ళకి తెలియదు. కొత్తిమీర
మొత్తం అందరికి వినవలసిందా? ఏ ఊర్లో ఉన్న
మంట తగ్గించాను,
పది నిమిషాలు ఉంటే దించేయాలి దీన్ని.
వాళ్ళందరికీ.
దేనికి? దానికా? ఆ కర్రలాగా దిలిపి దానికంటే
మంట తగ్గిస్తుండు.
అయ్యా నువ్వు
దిలీప్ అన్న, దిలీప్ అన్నయ్య, దిలీప్ మా కట్టెలు తీసుకున్నాడు.
మంట తగ్గించు.
దీనికున్నా
దానికి తీసే దిలీపు, మంట తగ్గించాను.
దానికి
అదే అది తీసి ఇటు పక్క పెట్టి లేకపోతే కొంచెం
ఏముండదు
తగ్గి తగ్గి ఇటు పక్క తీసేయి.
ఇంకా తీయాలా?
ఎక్కువ ఉంటే మాడిపోతుంది కాబట్టి మంట తగ్గిస్తుండు.
నాయన.
ఇంకా
ఇంకా తగ్గియాలా?
ఆ కట్టెల దగ్గరికి దీనికి ఇంకా చాలు చాలు.
బాగాలేవు కొన్ని.
రెడీ చేస్తా పోయి పూల దండలు.
ఇందులో పచ్చిమిరకాయలు కనపడట్లేదు.
అదిగా అయిపోయింది, నలిగిపోయింది అంతా ముందేసిందిలా ఫస్ట్.
అమ్మ పప్పు తెచ్చిర్రా? పప్పు తీసుకురా.
మధ్య మధ్యలో కలుపుతుండాలి, లేదంటే అడుగంటుతుంది.
టమాటాలు
చాలా అయ్యా అన్నానికి చాలా ఇంకా అన్ని ఉల్లిపాయలు సరిపోతాయా? గిన్నెలు అరగాలి ముందు చాలా ఉల్లిపాయలు కావాలి కదా పలావ్.
ఇవి సరిపోతాయిలే.
ఇయ్యే
ఆపేద్దాం కొద్దిసేపు, బ్రేక్ ఇద్దాం.
ఇంకెన్ని ఉన్నాయి? ఇంకో ఉన్నాయి.
టమేటా ఎట్లా ఆన్ చేసినావా? టమాటా
రేపు పొద్దుకి
తీసి మళ్ళీ వేయాల.
టమాటా
బావా రవిబా ఇదిగో
వేసినాక కలపాలి.
నీళ్ళే బాగా.
ఇచ్చి బాయ్.
ఎంతమంది? వంద మందా?
మూత తీసి కలపాలి.
ఎంతమంది అంట? వంద మందా?
అరవై మంది.
అరవై మంది
ఏది ఏది ఎవరే? అరవై మంది అంటున్నా. మళ్ళీ వచ్చేది బయలుదేరింది. బయలుదేరింది.
అప్పుడే
అన్నము బియ్యం నానవేయాల
దింపేశాం.
అన్నం ఒకటే కాదు.
అయిపోయిందా కర్రీ?
సరే.
వంకాయ ఆలుగడ్డ కర్రీ అయిపోయింది.
ఉన్నాయి కదా,
చూపించు ఒకసారి వాళ్ళకు.
నెక్స్ట్ రైసా?
గుమగుమలాడే గుత్తొంకాయ ఆలుగడ్డ వంకాయ కర్రీ.
అదే ఇంకోటి వేస్తుంది బ్యాగ్.
అరవై మందికి
ఏంది ఇదంతా?
వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది గోధుమ పిండి.
సరే సరే, వాళ్ళ గోల లేకుండా ఆడుకోనీలే.
గోధుమ పిండి మనం చికెన్ బిర్యానీ చేసినాక నిప్పులు వేసినాక రౌండ్ గా చుట్టడానికి కోసం వీళ్ళు పిసుకుతుండ్రు.
గంట ఈ గంటతోనే వాడు బిర్యానీ. ఈ గంటే వాడు.
ఏందిరా నీళ్ళ యాడికి అయ్యే? ఎవరు చేయమంటే నాకు పని నీకు?
వా బావా, చికెన్ మసాలా కోసం గంటే,
ఆగు పిల్లలు.
చికెన్ బిర్యానీ కోసం గంటే.
నెక్స్ట్
పక్కన మా బావ
ఆడుకోనీలే, ఇంకెందుకు ఎండకు పో.
ఈ గంటతోనే మా బావ మా అక్కను కొట్టిండు
ఏ గంట తోటి
చికెన్ బిర్యానీ కోసం.
ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ తయారు చేస్తున్నాడు అని చెప్పు.
దమ్ బిర్యానీకి
Onion fry,
Onion fry.
onion fry,
Brown onion.
brown onions. ముందు నూనె పోయాలి,
ఆ తర్వాత
నూనె పోయాలి,
నూనె పేరు సన్ఫ్లవర్.
తర్వాత ఉల్లిగడ్డలు వేయాలి. ఆనియన్స్ వేసి గెర్ర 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 తిప్పాలి. కింద మంట తగులుతుందో చూసుకోవాలి ముందు. నాలుగు పక్కల మంట ఉండాలి.
ఏ నువ్వు ఏడ తీస్తున్నావురా అసలు?
ఫ్రై చేయాలి.
వీడు మనిషిని తీయడం లేదు, ఊరికి పోయి తీస్తున్నాడు.
అంటే నాకు అంతసేపు కొంచెమని చెప్పిందంత బొక్క.
అంతసేపు గట్టి.
షేప్ చెప్పింది కూడా బొక్క అయితే.
ఊరికే పోయింది తీసిండోడు.
అందుకే
దాని మీద ప్లేట్ పెట్టన్నా.
ఆ, అవసరం లేదు.
వద్దా?
ప్లే ప్లేట్ పెడితే ఇది కాదు.
హాయ్ ఫ్రెండ్స్,
వచ్చిన యూట్యూబ్ వాళ్ళు.
అలా ఉండండి, ముందు వంటలు
ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ
తొందరగా టమాటా తీసుకురా.
బాగా కలుపుతున్నాడని చెప్పు.
చూడండి ఫ్రెండ్స్.
తీసుకురా బాబు, కొంచెం ఆయిల్ తీసుకురా బా.
దీన్ని ఇది ఫ్రైడ్ ఆనియన్ వేద్దాం, ఆయిల్ వేద్దాంలే.
ఏ ఆ ముందు అవకాశం వచ్చి ఆ బండిని లోపల నీడకు.
తీసుకురా తీసుకురా మామూలు ఆయిల్.
నువ్వు ఎప్పుడన్నా చేసి పెట్టినావా? మీ చెల్లెళ్ళు వాళ్ళకు మా పిల్లలు ఎట్లా వండి పెట్టిండ్రు? ఆ.
దీని మూత బా.
తినడమే ఎక్కువైతే మళ్ళీ చేసి పెట్టడం ఎప్పుడు?
ఆ?
అదే కదా. హలో చూడండి అందరు. ఏందిరా?
పెడతా.
చికెన్ కర్రీ సాంబార్.
ఏం
ఓయో కింద పడతావయ్యా.
ఇందో,
ఇంగువ. Next item.
ఆహా, ఓపెన్ చేసింది సగం ఉంది పోమే.
తీసుకో.
అమ్మని అడుక్కో. సగం ఉంది. ఇది కూడా పెట్టి ఈడ.
ఏంది బియ్యం ఏంటి? అలా బియ్యం వేసి అన్నం వేసేద్దాము, మళ్ళీ స్వీట్ అవుతుంది.
అదే నేను ఈలోపు స్వీట్ అవుట్లేసి.
బయలుదేరి అప్పుడు బయలుదేరింది అంటే వాళ్ళు
ఇప్పుడే బయలుదేరదాము.
పిల్లలను అత్తను ఊరికే కలవరిస్తుంటాడు వచ్చినప్పుడు.
దండలు మార్చుకుంటారు, టైం పడుతుంది. అయితే దండలు మార్చుకుంటామన్నారంటే ఇందా మామంటారు, నాకు తెలుసు.
ఏంది ఏంది?
ఒకళ్ళు దండలు మార్చుకుంటామన్నారా? దండలు మార్చుకుంటామన్నారా?
అటు పోయి పోయి
టైం పడుతుంది మళ్ళీ.
ఎన్ని పొరలు మాకు కరెక్ట్గా అడిగిపోయి అంచుకుంటూ
పద్నాలుగు సేర్లయ్యా.
మూడు పోయి మూడు
నాలుగు కేజీలా పద్నాలుగు సేలు రా.
సేర్లు సేరు.
మూడు పోయి
పద్నాలుగు
పద్నాలుగు సేలు.
పోయి నువ్వు
కేజీలు అయితే ఎక్కువైతాయి ఇక, ఇరవై కేజీలు దాకా వస్తాయి.
మట్టి అవుతుంది.
ఇరవై ఐదు కేజీలు, పాతిక కేజీలకు ఎక్కువ ఉన్నాయి.
మూడు.
మూడు ఒక్క నిమిషం.
పదమూడు సేర్లు, పన్నెండు సేర్లు వస్తాయి పాతిక కేజీలు బా.
తీ పోయి ఇంకొకటి పోయి.
చాలయ్యా.
చాలు తీ, చాలు తీ, వద్దులే.
నాలుగు. పలావ్ కోసం రైస్.
నీళ్ళు పోసి కడుగు. ఇదో నీళ్ళు పోసి రెండు రెండు లీటర్లు కడుగు.
ఓపెన్ చేసి
ఇరవై ఇరవై మూడు కేజీలు వస్తుంది అమ్మా.
రెండు సార్లు కడుగు నీళ్ళు.
ఇరవై మూడు కేజీలు వస్తాయి.
ఇదిగో.
ఇప్పుడా?
ఇరవై మూడు కేజీలు దాకా వస్తాయి.
ఆ, అదే పాతిక కేజీలు.
అవి అయ్యా
ఎక్కువైతాయి ఇక.
పద్నాలుగు కేజీలు వస్తుంది.
ఇదిగో ఇది కానీ
ఇరవై ఇరవై మూడు కేజీలు అంట నడుస్తుంది, దంగుతుంది ఖర్చు అవుతుంది.
ఇరవై మూడు కేజీలు అంట రైస్. రైస్ నువ్వు నువ్వు ఎంత వేసుకున్నావు లెక్క?
పాతిక కేజీలు అయిపోయింది.
పాతి కేజీలు ఎందుకు వస్తుంది? బకెట్.
ఆ, గట్టిగా చెప్పాలి.
గట్టిగా చెప్పు, ఇది కూడా.
పలావ్ కోసం రైస్ కడిగిన కొద్దిసేపు నాననివ్వాలి.
అప్పుడు రైస్ ఎలా అవుతుంది?
నెక్స్ట్ పలావ్ కోసం ఆయిల్.
దూరంగా నడిపారు.
ఆయిల్ మీరు గాలి
మంట ఒక సైడ్కి.
ఇవన్నీ తీసేసేయండి అమ్మా. టమాటకాయలు లేవా? ఉంటే పోయిండ్రి పలావులేకి.
టమాటా రైస్.
మంట రౌండ్ గా తగలడానికి కోసం సరిచేసిన
ఇది అవుట్ ఆఫ్
అయ్యే
కట్ చేయాలా?
కొరియర్ దేమో. పట్టుకో పట్టుకో.
సాంబార్ పౌడర్,
కిందకి.
ఎంటీఆర్ సాంబార్,
అయ్యా నువ్వు దూరంగా పెట్టుకో కాళ్ళు, ఆడ నిప్పులు ఉన్నాయి.
పలావ్లేకి బిర్యానీ ఆకు. నెక్స్ట్ ఇంకేమున్నాయి? ఇవి కూడా తేవాలా?
అవి దినుసులు, పలావ్ దినుసులు.
దినుసులు ఫాస్ట్లో పెట్టుకో, కొంచెం ఫాస్ట్లో పెట్టుకో.
టమాటకాయలు పోయండి, టమాటకాయలు
పచ్చిమిర్చి లేన
పైన ఉన్నాయి కదా, పట్టుకొని.
ఏమంటారు దీన్ని?
జాపత్తి
చాపత్తి,
అది కాదు, అది చామంతి కాదు అది. అయ్యా నువ్వు తప్పు,
ఏయ్, మీరు సరిగ్గా చెప్పట్లే వంట వంట మాస్టర్లు.
అయ్యా నువ్వు తప్పు చెప్తున్నావు.
జాజికాయ,
అన్నీ ఎద్దు, అన్నీ ఎద్దు, అన్నీ ఎద్దు. రెండు మూడు
అన్నెత్తే పాత్రలు.
అనాస.
ఇప్పుడు సరిపోయినాయి టమాటాలు.
అనాస పువ్వు.
వెయ్యి.
అంతనా?
టమోటాలు కావాలా?
అంతేనా?
లేవా?
అంతేనా?
సరిపోతుంది.
సరే ఉన్నటి కట్ చేయండి
అంతేనా?
అవసరం లేదు, అర కేజీ అంత వేసి అంతే.
ముందు. ఉన్నాయి ఇప్పుడు కట్ చేస్తే తర్వాత తెచ్చుకోవచ్చు మళ్ళా కావాలి.
లవంగాలు, దాంట్లో ప్యాంట్ చూడు ఉంటుంది చూడు.
బండి తాళం చెప్ప.
జీరా, అన్నీ గసగసాలు, అన్నీ
అమ్మాయిగా
ఏందది?
గసగస.
దాల్చిన చెక్క,
తాగుతావా దిలీప్ బాబాయ్?
తాగినా మళ్ళీ ఇంకొకటి.
జాజికాయ,
అన్నా తాగుతావా?
ఇది దానిలో ఉందిరా ఇంతకు.
ఓయ్ ఓయ్.
అయిపోయిందా?
యాలకలు.
రంగస్వామి
చాట ఎన్ని ఉన్నాయి?
అల్లం ఎల్లిగడ్డ సరిపోతుందయ్యా?
హలో.
కరేపాకు.
ఆనియన్స్ తీయమ్మా, ఆనియన్స్
ఇగో
తొందర తీసుకురా.
అవన్నీ వేసేయి, అవన్నీ వేసేయ్యా, అవన్నీ.
ఆనియన్స్
ఆనియన్
అవన్నీ దూరంగా పెట్టుకో, కాళ్ళు కాళ్ళు
ఏ ఆనియన్స్ కావాలి ఇంకా
వేసి
చాలా
ఆనియన్స్
ఏనా మొత్తం
అవన్నీ అవన్నీ ఇంకా చాలే, ఇంకా లేవు. ఇంకా పెరుగు చట్నీ కావాలి.
లేవా? సరే ఉంచులే.
ఉన్నాయా? వేసేయి. పచ్చిమిర్చి లేవనుకుంటా.
తర్వాత
టమాటాలు కూడా అంటే కదా తెమ్మని చెప్తున్నా.
ఆ టమాటాలు కట్ చేస్తున్నాం.
టమాటాలు తీసుకో.
ఇట్లయితే మళ్ళీ లేవంటారు ఇంకా.
నిమ్మకాయలు
అల్లం పేస్ట్ మొత్తమే తర్వాత తర్వాత
ఓకే.
అల్లం పేస్ట్ పలావులేకి మర్చిపోతారేమో అని.
మొత్తం వేసేయి, సరిపోతుందా?
ఆయనకి చెప్పు, ఉద్యోగానికి ఫోన్ చేసి లైట్లు కూడా కట్టమని.
లేదు కదా, లేదు కదా అక్క.
అయిపోయిందా?
వేసేయి,
ఏంటిది
వద్దు, వాటర్ వస్తుంది కదా.
అవన్నీ అయిపోయినాయి
మొత్తం తీసేయి.
మొత్తం. మంట అయిపోయాము వేసినాము, ఎక్కువ గిన్నె నుండి వేసినాము,
ఉన్నాయి ఉండవు, నా నిండా లేవు, సగమే ఉన్నాయి.
మళ్ళీ మంట అయితాయేమో ఇవి,
వద్దు వద్దు.
ఏంటి
మంట అయితాయి.
ఇలాచీలు,
వేసినాము
వేశారు ఇందాక? వేశారు
నిమ్మకాయలు పిండేనా?
నిమ్మకాయలు.
పిండేనా?
అల్లం పేస్ట్ ఉంది ఇట్లా
మిక్చర్ ఒక రెండు తీసుకో సరిపోతుంది.
అల్లం పేస్ట్ స్వీట్ చెప్పమ్మా, అది కావాలి.
స్వీట్ కావాలి కదా, స్వీట్ లెక్క కావాలి కలర్.
దీని కింద కట్టెలు తీసి దాని కింద పెట్టండి.
స్వీట్ లేదు.
అనవసరం పక్కకు ఇప్పుడు వాళ్ళు అల్లం పేస్ట్
అరవై అరవై మంది వేసుకో, మూడు కిలోలు.
మూడు కిలోలు వస్తాయి, మూడు కిలోలు
కార్యాలు కార్యాలు
మూడు కిలోలు వస్తాయి, కారం మూడు కిలోలు
కారాలు తక్కువ సరిపోతలే.
మూడు ఎందుకు లేనా, రెండు సరిపోతాయి కానీ కొన్ని కొన్ని పోద్దాం.
ఆకులు రవి బిర్యానీ
ఎందుకు వద్దులే.
ఎనభై మంది అంట, ఎనభై మంది అంట.
ఎనభై అంటాడు, అరవై అంటాడు, ముప్పై
ఎనభై
అరవై అంటాడు, డెబ్బై అంటాడు.
అంటాడు,
బిర్యానీ ఆకులు
నాలుగు కేజీలు తీసుకో ఇంకా లడ్డు.
ఇందాక అరవై ఇస్తున్నా కాడికి తిన్న
నాలుగు కేజీలు లడ్డు తీసుకోమని.
ఎనభై అంటే.
వాడు తింటాడు, లేని వాళ్ళకి లేవు అంతే.
అయిపోయా, ఛాన్స్ అయిపోయింది.
ఒకసారికి ఇరవై ముప్పై నలభై అంటే పొద్దున్న తిరుగుతుంటారా వారు మిమ్మల్ని కాదు.
ఇక బిర్యానీ ఆకులు వేసేయలేయా? వేసే, మిగిలిన ఎందుకు వేసే. ఇగో కొత్తిమీర కూడా వేసేయి, ఇగో కొత్తిమీర కూడా.
మీ ఇద్దరు మీ ఇద్దరు నేను ఒక్కని కబడ్డీ ఒక్క కబడ్డీ కట్టువా.
ఏంది అప్పుడే వచ్చిండ్రు.
పెళ్ళి.